రాజమహేంద్రవరం మాజీ ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ పేరుతో ఏర్పాటు చేసిన ఫౌండేషన్ ద్వారా పలు ప్రాంతాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నానని అన్నారు. దీనిలో భాగంగా స్థానిక రంభ ఊర్వశి థియేటర్ సాయిబాబా ఆలయం వద్ద చలివేంద్రం ప్రారంభించారు. ఈ చలివేంద్రాన్ని మార్గాని భరత్ రామ్ చేతుల మీదుగా ప్రారంభించి వాహన చోదకులకు, బాటసార్లకు చల్లని మజ్జిగ పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ వేసవి ఎండలు తీవ్రంగా ఉండటంతో ఉష్ణోగ్రతలు భారీగా నమోదు అవుతున్నాయని, ఈ నేపథ్యంలో మార్గాని భరత్ ఫౌండేషన్ ద్వారా చలివేంద్రాలు ప్రారంభిస్తున్నామని అన్నారు. నగరంలోని ముఖ్య కూడళ్లలో ఈ చలివేంద్రాలను ఏర్పాటు చేసి మంచినీరు, మజ్జిగ పంపిణీ చేస్తున్నట్లు వివరించారు.
ఆ? రాజమహేంద్రవరంలో ప్రధాన కూడల్లో, మెయిన్ సెంటర్స్లో ప్రతి చోట కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మార్నింగ్ ఆ, పదింటి నుంచి పన్నెండింటి దాకా మజ్జిగ, చల్లటి మజ్జిగ మినరల్ వాటర్తో చేయించి ప్రతి సెంటర్లో కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాము. గడిచిన మూడు నాలుగు రోజుల నుంచి కూడా చూస్తే నిన్న గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, ఈ రోజునేమో మనకి సోవాలమ్మ సెంటర్ రంభావరసి థియేటర్కి ఎదురుగుండా వెజిటబుల్ మార్కెట్, అదేవిధంగా గోకవరం బస్ స్టాండ్ దగ్గర, ఆ, మరి ఆ, చూస్తే ఆజాద్ చౌక్ దగ్గర, ఇట్లాగ అన్ని ప్రాంతాల్లో కూడా పెట్టాము. రేపు ఆ, గా- రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర, మోరంపూడి సెంటర్, క్వారీ ఏరియాల్లో కూడా ఈ మజ్జిగ కేంద్రాలు పెట్టి ఉదయం పదింటి నుంచి పన్నెండింటి దాకా మజ్జిగ పెట్టి దాని తర్వాత నుంచి వాటర్ ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా ఆ, మార్గాని ఆ, భరత్ ఫౌండేషన్ పేరు మీదన ఈ కార్యక్రమం కూడా చేపట్టడం కూడా జరుగుతూ ఉంది.
ఈ వేసవి కాలంలో ఈ ఏదైతే forty forty three forty four ఉన్న ఈ టెంపరేచర్
నమస్తే నమస్తే. జా- జాగ్రత్త జాగ్రత్త.
ఈ టెంపరేచర్ ఉన్న టైంలో ఏదైతే మన మార్గాని భరతరామ్ గారు మార్గాని భరత్ ఫౌండేషన్ మీద ద్వారా ఈరోజు రాజమహేంద్రవరంలో అన్ని సెంటర్స్లో అన్ని సెంటర్స్లో నిన్న మన గవర్నమెంట్ హాస్పిటల్ అవనివ్వండి, అదేవిధంగా గోకవరం బస్ స్టాండ్ దగ్గర అవనివ్వండి, అదేవిధంగా ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఇక్కడ అవనివ్వండి, అన్ని చోట్ల కూడా ఈ సేద తీరేందుకు ఎవరైతే ఈ వేసవి కాలంలో వెళ్ళి పాదచారులు అందరికీ కూడా ఏదైతే వెళ్తున్నారో ఆటోలో అందరు వాహనదారులకు పాదచారులకు అందరికీ కూడా ఈ మజ్జిగ కార్యక్రమం పెట్టారు.
తీరా ఫోటో వీడియో తీ. జాగ్రత్త, కంగారు లేదు, కంగారు లేదు. అట్రా నువ్వు తప్పుకో నువ్వు. చాలా అరే మీరు ఎన్ని ఎన్ని తాగుతున్నారు? ఎక్కడ పట్టుకెళ్తున్నారు మీరు? ఒకటే గ్లాసు, ఒకటే గ్లాసు.